జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గం ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఐఎన్టీయూసీ కార్మిక సంఘం సంపూర్ణమైన మద్దతు ఇస్తోందని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ కుమార్ యాదవ్ తిరుగులేని విజయాన్ని సాధిస్తారనడంలో సందేహం లేదని ఐఎన్టీయూసీ నేతలు కొండ ఆనంద్ రెడ్డి మరియు శివరామరెడ్డి తెలియజేశారు. తమ ఐఎన్టీయూసీ జాతీయ అధ్యక్షులు జి సంజీవ్ రెడ్డి ఆదేశాల మేరకు మరియు కామ్గార్ జలమండలి కార్మిక నేత మరియు ఐఎన్టీయూసీ ఉపాధ్యక్షుడు మొగళ్ల రాజిరెడ్డి నేతృత్వంలో కాంగ్రెస్ అభ్యర్థి విజయం కోసం పెద్ద ఎత్తున కృషి చేయడం జరుగుతుందని చెప్పారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రచారం నేపథ్యంలో కాంగ్రెస్ అభ్యర్థి విజయానికి తిరుగులేకుండా పోయిందని వారు స్పష్టం చేశారు. అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలోని అన్ని వర్గాలకు చెందిన మరియు శాఖలకు చెందిన కార్మిక వర్గం మరియు సినీ కార్మికులు కూడా పెద్ద ఎత్తున నవీన్ కుమార్ యాదవ్ కు ఓటు వేసి భారీ విజయాన్ని అందించాలని కొండ ఆనంద్ రెడ్డి మరియు శివరాం రెడ్డి కోరారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గం అభివృద్ధి చెందాలి అంటే అక్కడ కాంగ్రెస్ నిలబెట్టిన బీసీ అభ్యర్థి నవీన్ కుమార్ యాదవ్ గెలవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పారు. ఆ విధంగానే తమ కార్మికులు ఐఎన్టీయూసీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఓటర్లను కలిసి మద్దతు కూడగట్టడం జరుగుతుందని కూడా స్పష్టం చేశారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఉప ఎన్నిక జరిగినప్పుడు కాంగ్రెస్ పార్టీ గెలిచిందని ప్రజలు విశ్వాసం ఉంచారని అన్నారు. దీంతో అక్కడ అభివృద్ధి బాగా జరుగుతుందని గుర్తు చేశారు. అదే పద్ధతిలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు కూడా అధికార పార్టీ అయిన కాంగ్రెస్ అభ్యర్థికి గెలిపించిన పక్షంలో అభివృద్ధి మరియు సంక్షేమ రంగాలలో నియోజకవర్గం దూసుకుపోతుందని అన్నారు.
ఇప్పుడు మనం తెలంగాణ రాష్ట్రంలోని కిస్మత్పూర్ బండ్లగూడ జాగీర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని కిస్మత్పూర్లో ఉన్నాము. ప్రత్యేకించి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉత్కంఠను రేపుతున్న జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గ ఉప ఎన్నికకు సంబంధించి సర్వత్రా ఆసక్తి నెలకొంది. ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో మినీ ఇండియాగా పిలువబడుతున్న జూబ్లీహిల్స్ పరిధిలో కార్మికులు కూడా అధిక సంఖ్యలో ఉండడం, ఈ ఎన్నికను కార్మికులు కూడా బాగా ప్రభావితం చేసే అవకాశాలు ఉన్నాయి. ఈ క్రమంలోనే ఇక్కడ మనం ఐఎన్టీయూసీ నాయకులు కొండ ఆనంద్ రెడ్డి గారు మరియు శివరాం రెడ్డి గారు మనతో ఉన్నారు. ముఖ్యంగా ఐఎన్టీయూసీ కూడా జాతీయ అధ్యక్షులు సంజీవ్ రెడ్డి గారు మరియు తెలంగాణ జలమండలి ఐఎన్టీయూసీ నేత మొగుళ్ళ రాజిరెడ్డి గారి నాయకత్వంలో ఇక్కడ ముఖ్యంగా ప్రచారం కూడా పాజిటివ్గా జరుగుతున్న నేపథ్యంలో కొండ ఆనంద్ రెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం. ఆనంద్ రెడ్డి గారు, చెప్పండి, మీ కార్మికుల సపోర్టు ఎలా ఉంది జూబ్లీహిల్స్?
కార్మికుల సపోర్టు నా యొక్క కార్మికుల సపోర్టు తెలంగాణ జలమండలి యూనియన్ తరఫున మేము అందరము కార్మికులము, వాటర్ వర్క్స్ యూనియన్ లో ఉన్న పనిచేసే కార్మికులు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి భారీ ఎత్తున మన నవీన్ కుమార్ యాదవ్ని జూబ్లీ ఎలక్షన్లో గెలిపించాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి మనవి చేస్తున్నా. ఎందుకంటే కాంగ్రెస్ వచ్చినాక కూడా అన్ని పథకాలు అన్ని మంచి అమల్లో జరుగుతున్నాయి. సరైన టైంలో జీతాలు వస్తున్నాయి అందరికీ. అన్ని డిపార్ట్మెంట్లలో సరైన సమయంలో జీతాలు వస్తున్నాయి. ఇంతకు జీతం ఎప్పుడు వచ్చేది తెలియదు. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చాక ఇన్ టైంలో అందరికీ ఫస్ట్ నాడే జీతాలు రావాలని చెప్పి జీతాలు ఇప్పిస్తున్నారు. మళ్ళీ అలానే ఇన్సూరెన్స్ కూడా 10 లక్షలు ఇచ్చారు. అది కూడా అన్ని డిపార్ట్మెంట్లు ఇవ్వాలని చెప్పి కోరుతున్నాము. ఇంకా నవీన్ యాదవ్ని భారీ ఎత్తున గెలవాలని అంత బలం కూడా ఆయనకే ఉందని చెప్పేసి భావిస్తున్నాము.
అంటే ఇది మీ జాతీయ కమిటీ అధ్యక్షులు సంజయ్ రెడ్డి గారు కావచ్చు, రాష్ట్ర అధ్యక్షులు జలమండలిలో కావచ్చు, మోహన్ రాజిరెడ్డి గారు, అంటే వాళ్ళ ఆదేశాల మేరకు మీరు చేస్తున్న ప్రచారానికి ఎట్లా స్పందన ఉంది జూబ్లీహిల్స్ లో? స్పందన ఎట్లా ఉంది?
స్పందన చాలా బాగుంది. చాలా గెలుస్తా అని చెప్పేసి ప్రజల్లో కానీ, మా కార్మికుల్లో కానీ, కార్మికులు పేరెంట్స్ కానీ అందరూ ప్రతి ఒక్కరూ గెలుస్తుంది కాంగ్రెస్ తప్పకుండా అని చెప్పేసి భావిస్తున్నారు. తప్పకుండా అందరూ దానికే ఓటేసి గెలిపిస్తామని చెప్పి మేము ఆశిస్తున్నాము. సంజీవ్ రెడ్డి కూడా బాగా పనిచేస్తున్నారు. మళ్ళీ దానికోసం Mogulla Rajireddy state level vice president గారు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. దానికి మా వాటర్ హౌస్ కూడా మంచి స్పందన ఉంది. అయిన ఆధ్వర్యంలో కూడా మేము పనిచేసి ఖచ్చితంగా గెలిపిస్తామని చెప్పి నవీన్ యాదవ్ని గెలిపిస్తామని ఆశిస్తున్నాం.
అంటే కార్మికులు అంటే ఒక సినిమా కార్మికులు కూడా ఉంటారు అందులో, మొత్తం అన్ని వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారా?
జి సంజీవ రెడ్డి సంజీవ ఆధ్వర్యంలో అన్ని కార్మికులు ఉన్నారు. మా వాటర్ కాకుండా ప్రతి సినిమా కార్మికులు ఉన్నారు, మరి మా వాటర్ కార్మికులు ప్రతి డిపార్ట్మెంట్లో ఆయన నాయకుడు జి సంజీవ్ కుమార్ గారు.
ఓకే
ఆయన ఆధ్వర్యంలో అన్ని డిపార్ట్మెంట్లలో అనేక నవీన్ యాదవ్ సపోర్ట్ చేస్తున్నాము. మా వాటర్ తరఫున నేను వైస్ ప్రెసిడెంట్ కొండ ఆనంద్ రెడ్డి, మేము కూడా సపోర్ట్ చేసి గెలిపిస్తామని అంటున్నాము.
ఓకే
నేను కూడా దానిలో పాల్గొంటున్నాను.
ఓకే. అంటే ముఖ్యంగా నవీన్ కుమార్ యాదవ్ కాంగ్రెస్ అభ్యర్థితో మీకు ప్రధానంగా బీఆర్ఎస్ తో పోటీ ఉందా, బీజేపీ తో ఎట్లా అనిపించింది?
బీఆర్ఎస్తోనే పోటీ అనిపిస్తుంది మా బీఆర్ఎస్తోనే పోటీ అనిపిస్తుంది మాకు అది. కానీ కాంగ్రెస్ 100% గెలుస్తుంది అని మేము ఆశిస్తున్నాము. అందరి సపోర్ట్ మాకే. ఫిలిం ఇన్స్టిట్యూట్ వాళ్ళు కానీ, జిహెచ్ఎంసీ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఎంప్లాయీస్ కానీ, వాటర్ వర్క్స్ కానీ, హెల్త్ డిపార్ట్మెంటు, ప్రతి డిపార్ట్మెంట్ వాళ్ళు సంజీవ్ కుమార్ వల్ల తెలంగాణలో గెలుస్తామని భావిస్తున్నాం.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చిన్న శ్రీశైలం యాదవ్ కూతురు, అది రౌడీ కుటుంబం అని, రౌడీ అభ్యర్థి అని, వీళ్ళు గెలిస్తే రౌడీ రాజకీయాలు చేస్తారని అంటారు. దానికి మీరు కార్మిక వర్గం తరఫున ఏమన్నా చెప్పదలుచుకోరా?
అది ఏం లేదు. అది నాయకుడు మంచి పర్సన్, లోకల్ మనిషి. అక్కడ ప్రతి ఒక్కరు నోట ఎప్పుడు అందుబాటులో ఉంటారని చెప్పేసి ప్రతి ఒక్కరు అంటున్నారు. ఎవరు అడిగినా మీరు తెలుసుకోవచ్చు. దానివల్ల మేము కూడా తిరుగుతున్నాము. అక్కడ మా ఎంప్లాయీస్, రిటైర్డ్ ఎంప్లాయీస్ అంతా తిరుగుతున్నాము. చాలా మంచి మనిషి, లోకల్ మనిషి, ఎప్పుడు అందుబాటులో ఉంటాడు. ఖచ్చితంగా ఇతను రావాలని కోరుకుంటున్నాను ప్రజలంతా. అటువంటి రౌడీయిజం ఏం లేదు ఇప్పుడు. అది
అంటే ఇప్పుడు ముఖ్యంగా ఈ క్యాండిడేట్ వేరే క్యాండిడేట్తో పోలిస్తే ఇక్కడ బీసీ క్యాండిడేట్ అనేది దీనివల్ల ప్లస్ గా కావచ్చా?
100% కావచ్చు. బీసీ క్యాండిడేట్ వల్ల ప్లేస్ ఉన్నది, అది కూడా కొంచెం ప్రభావితం ఉన్నది, మంచి స్పందన ఉంది.
ఓకే. అంటే ఇప్పుడు ముఖ్యంగా ప్రజలు ఇచ్చిన, గవర్నమెంట్ ఇచ్చిన పథకాలు, హామీలు కానీ గ్యారంటీలు కానీ ఎట్లా ఉంది ప్రజల్లో స్పందన?
ప్రజల స్పందన చాలా బాగుందండి. ఇంకా కొన్ని పథకాలు కూడా వచ్చాయి, ఇస్తామంటున్నారు. చాలా బాగుంది పథకాలు, ఇచ్చే పథకాలు బాగా అమల్లోకి వస్తున్నాయి. చెప్పిన మెల్లమెల్లగా చేస్తున్నారు.
ఓకే ఓకే
అది.
ఓకే, ధన్యవాదాలు. శివరామరెడ్డి గారు చెప్పండి, మీరు ఎట్లా ఉంది జూబ్లీహిల్స్ లో ఎలక్షన్ ప్రచారం?
జూబ్లీహిల్స్ లో నవీన్ కుమార్ యాదవ్ ని క్యాండిడేట్ గా డిక్లేర్ చేసిన తర్వాత అక్కడ బీసీలంతా బీసీలకి ఇవ్వడం వలన అది చాలా ప్లస్ పాయింట్ అయింది కాంగ్రెస్ కి. అట్లాగే రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జూబ్లీహిల్స్ లో నవీన్ కుమార్ యాదవ్ గెలుస్తున్నాడు. ఇది డిక్లేర్ అయిపోయింది. బీజేపీతో పోటీ కానే కాదు, అసలు బీఆర్ఎస్ తోనే ఉంది. అయితే కాంగ్రెస్ గవర్నమెంట్ గెలిచిన తర్వాత వాళ్ళు కాంగ్రెస్ గవర్నమెంట్ ఇస్తున్న హామీలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెరవేరుస్తున్నారు. ప్రజల్లో ఏంటంటే అన్ని ఒకేసారి కావాలనే ఆకాంక్ష ఉండొచ్చు, కానీ వన్ బై వన్ ఇంప్లిమెంట్ చేస్తారు. అది కాంగ్రెస్ కి టీఆర్ఎస్ ఉన్న తేడా ఏంటంటే కాంగ్రెస్ వాళ్ళు అమలు పరుస్తారు, కాకపోతే కొద్దిగా టైం తీసుకుంటుంది. దాన్ని నెగిటివ్ గా చూడక్కర్లేదు. పర్టికులర్ గా జూబ్లీహిల్స్ నియోజకవర్గం ప్రజలు అట్లా చూడట్లేదు. అక్కడ బీసీ క్యాండిడేట్ కుర్రోడు యాక్టివ్ గా ఉన్నాడు, చాలా మంచి అభ్యర్థిని సెలెక్ట్ చేశారు కాంగ్రెస్ గవర్నమెంట్. సో ఆ విధంగా ప్లస్ పాయింట్ అయింది. అట్లాగే ఇప్పుడు ఆనందరెడ్డి గారు చెప్పినట్టు ఈయన శ్రమశక్తి అవార్డు గ్రహీత. ఈయన వీళ్ళ యూనియన్లో కార్మికులు కానీ, సంజీవ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఉన్న కార్మిక సంఘాలు కానీ చాలా అక్కడ స్పందన బాగుంది. క్యాండిడేట్ గెలవటానికి దోహదపడుతుందనని నేను అనుకుంటున్నాను. అక్కడ ఖచ్చితంగా కాంగ్రెస్ క్యాండిడేటే గెలుస్తున్నాడు, మాకు ఆ రిపోర్ట్ ఉంది.
ఇక్కడ సీనియర్ సిటిజన్స్ అధ్యక్షుడిగా మీకు అంత అనుభవం ఉన్న వాళ్ళు అక్కడ జూబ్లీహిల్స్ లో సీనియర్ సిటిజన్స్ కానీ ఎట్లా ఏ విధంగా ఆలోచిస్తున్నారు?
సీనియర్ సిటిజన్ అధ్యక్షుడిగా నేను బండ్లగూడ జాగీర్ సీనియర్ సిటిజన్ అధ్యక్షుడిగా నేను చెప్తున్నా, అక్కడున్న సీనియర్ సిటిజన్స్ అందరూ కూడా కాంగ్రెస్ సపోర్ట్ చేస్తున్నారు. సపోర్ట్ చేయాలని కూడా నేను అభ్యర్థిస్తున్నా. ఆ విధంగా కాంగ్రెస్ మేము సపోర్ట్ చేస్తాం.
అంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్లో ఏమన్నా అసంతృప్తి ఉందా?
గవర్నమెంట్ ఎంప్లాయీస్ లో ఎలాంటి అసంతృప్తి లేదు. గత ప్రభుత్వంతో పోలిస్తే, టీఆర్ఎస్ గవర్నమెంట్ తో పోలిస్తే ఇప్పుడు వాళ్ళు సకాలానికి జీతాలు అందుకుంటున్నారు, చాలా హ్యాపీగా ఉన్నారు. ఎంప్లాయీస్ అందరూ కూడా కాంగ్రెస్ అనుకూలంగా ఓట్లేస్తారని అనుకుంటున్నాం.
అంటే ముఖ్యంగా ఈ మినీ ఇండియాగా చెప్తారు జూబ్లీహిల్స్, డిఫరెంట్ ఫ్యాక్టర్స్ రెండు తెలుగు రాష్ట్రాలు కావచ్చు, వేరే రాష్ట్రాల నుంచి కూడా ఉన్నారు.
అవును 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 ఉన్నారు,
ఇప్పుడున్న సిచ్యువేషన్ అనుకూలించే పరిస్థితి ఉందా రూలింగ్ పార్టీకి?
ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే అక్కడ బీసీ అభ్యర్థిని సెలెక్ట్ చేయటం ఒకటి, యంగ్స్టర్, ఈ కుర్రాడు నవీన్ కుమార్ యాదవ్ యంగ్స్టర్, ఎడ్యుకేటెడ్, ఇతను బాగా పనిచేస్తాడు మనకి అని అనేది ప్రజల్లో ఉంది.
ఎడ్యుకేటెడ్
కాబట్టి ఖచ్చితంగా ఇతనికే సపోర్ట్ చేస్తారని మేము భావిస్తున్నాం.
అంటే ముఖ్యంగా క్యాండిడేట్ క్యారెక్టర్ని అసాసినేట్ చేసే పరిస్థితి ఉంది అక్కడ. అయితే క్యాండిడేట్ అంటున్నట్ట, క్యాండిడేట్ తండ్రిని అన్నట్ట, దీన్ని మీరు నెగిటివ్ అవుద్దా?
అది చాలా తప్పండి. అది అట్లా ఆ విధంగా చూడక్కర్లేదు. శ్రీశైలం యాదవ్ కూడా ఆయన మీద కేసులు పెట్టారని అంటున్నారే కానీ ఆయన చేసిన సర్వీస్ ని పరిగణలో తీసుకోవాలి మీరు. కాకపోతే ఆయన లేకుంటే ఆయన కొడుకు ఎట్లిస్తారండి టికెట్? అది పరిగణలోకి తీసుకున్నారు. బీసీ క్యాండిడేట్, అన్ని విధాలుగా చాలా ఫ్యాక్టర్స్ ఉన్నాయి ఆయన గెలవడానికి. ఖచ్చితంగా ఆయనే గెలుస్తాడు.
ఇప్పుడు ముఖ్యమంత్రి ముఖ్యంగా ఇప్పుడు బాగా ప్రచారం చేసిన తర్వాత ఏమన్నా ఊపు వచ్చిందా?
రేవంత్ రెడ్డి గారి ప్రచారం తర్వాత అక్కడ చాలా ఊపు వచ్చింది. చాలా అంటే చాలా పాజిటివ్ టాక్ స్టార్ట్ అయింది అక్కడ. ఖచ్చితంగా అజారుద్దీన్ కూడా ఇప్పుడు వచ్చిన ఆయనది ఒక ఫ్యాక్టర్ అయింది అక్కడ. కాబట్టి గెలుస్తున్నారు, తప్పకుండా గెలుస్తారు, మా కాన్ఫిడెంట్.
అక్కడ కీరోలు ఎంప్లాయీస్ ఉన్నారు, తర్వాత మైనార్టీస్ ఉన్నారు, కార్మికులు.
అవును,
ఇది వీళ్ళ మద్దతు ఏ విధంగా ఉండొచ్చు?
వీళ్ళ మద్దతు సానుకూలంగా ఉంది. మొన్న అజారుద్దీన్ ని మంత్రివర్గంలో తీసుకున్న తర్వాత చాలా పాజిటివ్ రెస్పాన్స్ ఉంది. అట్లాగే మన సీఎం రేవంత్ రెడ్డి గారు అక్కడికి వచ్చిన తర్వాత చాలా చాలా అంటే చాలా అక్కడ పరిస్థితి చాలా పాజిటివ్ గా వచ్చింది.
ఓకే, ధన్యవాదాలు Sivaram Reddy గారు.
thank you అండి. Thank you.
ముఖ్యంగా ఆనందరెడ్డి గారు చెప్పండి, ముఖ్యంగా జాతీయ అధ్యక్షుడు సంజయ్ రెడ్డి గారు కావచ్చు, రాష్ట్ర ఉపాధ్యక్షులు కావచ్చు, మొగుల రాజిరెడ్డి గారు, వాళ్ళు ఏం నిర్దేశం చేశారు ఇక్కడ జూబ్లీహిల్స్ గురించి? వాళ్ళు చెప్పింది ఏంది మీకు జనరల్ గా?
జనరల్గా మనం ఇప్పుడు ఎటువంటి అయినా సరే ఇప్పుడు ఫ్యూచర్లో మన జలమండలి కూడా ఎలక్షన్స్ కాబోతున్నాయి. ఇప్పుడు అక్కడ మనం గెలిపించుకుంటే చాలా సంతోషంగా ఉంటుంది. మన కార్మికులను కూడా రాకముందు కూడా ఇప్పుడు మా డిపార్ట్మెంట్లో కూడా కొన్ని అవి తీసుకొచ్చారు. మన ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ ఉన్నారు అధ్యక్షుడు, తెలంగాణ గవర్నమెంట్ ఉన్నా కానీ మా వాటర్ హౌస్ లో ఈయన కొన్ని డిమాండ్స్ సొంతంగా సాధించుకొని వచ్చాడు. ఇప్పటికీ వాటర్ హౌస్ లో ఇప్పుడు రాకుండా ఇంత చేశాడు. వచ్చిన తర్వాత ఎక్కువ చేయొచ్చు డిమాండ్స్ అని చెప్పేసి అబ్రివేషన్ పోస్టులు గెలవకున్నా సరే ఇప్పుడు మా మొగులు రాజరెడ్డి గారు అబ్రివేషన్ పోస్టులు తీసుకొచ్చారు మా వాటర్ హౌస్ లో. ఇంతవరకు ఉన్న నాయకుడు బీఆర్ఎస్ నాయకుడు చేయలేడు. దాన్ని బట్టి చూస్తే ఇక్కడ మన వాటర్ హౌస్ ఎట్లా ఉందో అందరూ చాలా సంతోషిస్తున్నారు మన అబ్రివేషన్ పోస్ట్ తీసుకొచ్చినందుకు. అట్లనే వస్తే ఇంకా ఎక్కువ గెలిపించుకోవచ్చు, అక్కడ గెలిపించాక మన వాటర్ హౌస్ ఎలక్షన్ అవుతుంది, ఇక్కడ కూడా గెలిపించుకుందాం మన ఉద్దేశంతో అందరూ ఎదురు చూస్తున్నారు ఎలక్షన్స్ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ గెలవాలి అని చెప్పేసి. తర్వాత నవీన్ యాదవ్ గెలవాలి. అట్లే ముస్లిం సోదరులు కూడా, మైనార్టీ వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు మా వాళ్ళు. మైనార్టీ ముస్లిం సోదరులు కూడా మొన్న అజారుద్దీన్ తీసుకున్న తర్వాత చాలా మంది సపోర్ట్ చేస్తున్నారు. చాలా సంతోషమైన వార్త అది. ఇప్పుడు ఖచ్చితంగా నవీన్ యాదవ్ కుమార్ గెలుస్తారు. తర్వాత వాటర్ ఎలక్షన్ తర్వాత ఇందులో కూడా గెలిచి జెండా ఎగరేస్తామని మేము భావిస్తున్నాము.
అంటే ముఖ్యంగా ఈ ఐఎన్టీసీలో కీలకమైన జలమండలి కావచ్చు, ఈ మిగతా మిగిలిన ప్రభుత్వ శాఖలో కూడా కార్మికులకు ఈ గవర్నమెంట్ ఏమైనా చేసినట్టుగా అనిపించిందా?
చేస్తుందండి, తప్పకుండా చేస్తుంది. ఎందుకంటే కొంచెం ఫైనాన్స్ ప్రాబ్లమ్స్ వల్ల చేయలేకపోతున్నాము అన్నారు. ఖచ్చితంగా 100% చేస్తామని చెప్పి మాకు చేస్తారని చెప్పి నమ్మకం ఉంది మాకు. ఖచ్చితంగా చేస్తారండి. దశల వారీగా చేస్తున్నారు, చేస్తారు, వాగ్దానం చేస్తున్నారు.
చివరగా జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గ ప్రజలకు బహిరంగంగా ఐఎన్టీయూసీ తరఫున కానీ జలమండలి తరఫున మీరు ఏం చెప్పదలుచుకోరు? అప్పీల్.
ఖచ్చితంగా నవీన్ కుమార్ యాదవ్ని గెలిపించి మన కాంగ్రెస్ ని గెలిపించాలని చెప్పేసి మరొకసారి మనవి చేస్తున్నా అందరికీ. ఓటేసి మన కార్మికులు కానీ, కార్మికుల తల్లిదండ్రులు కానీ, పేరెంట్స్ కానీ ఎవరున్నా మన జూబ్లీహిల్స్ ఏరియాలో అంతా భారీ ఎత్తున ఓట్లేసి చేయి గుర్తుకి గెలిపిస్తామని మనవి చేస్తున్నాను నేను.
ధన్యవాదాలు ఆనంద్ రెడ్డి గారు. శివరాం రెడ్డి గారు చెప్పండి, జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలకి చివరగా బహిరంగంగా మీరు ఏం అప్పీల్ చేయదలుచుకోరు?
జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలకి మేము రిక్వెస్ట్ చేసేది ఒకటే, ఇప్పుడు మార్పును కోరుకొని కాంగ్రెస్ గవర్నమెంట్ తెచ్చుకున్నాము. ఈ పథకాలన్నీ అందాలంటే మీరు కూడా అసెంబ్లీ నియోజకవర్గంలో ఉన్న మన బీసీ నాయకుడిని తీసుకొచ్చారు కాబట్టి మీరు తప్పకుండా ఆయనకు ఓటేసి ఆయన్ని గెలిపించండి, కాంగ్రెస్కి సపోర్ట్ చేయండి, చేతి గుర్తుకు ఓటేయండి.
ధన్యవాదాలు శివరాం రెడ్డి గారు. ఆనంద్ రెడ్డి గారు.